ఏది వాళ్ళ పొత్తులు వాళ్ళ కాగితం చూపించాలి సార్, వాళ్ళ దగ్గర ఉన్నది కాగితం. వాళ్ళు
గింతలో ఎందుకే?
ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది లేదు.
ఇల్లు కట్టుకుంటే మొత్తం గోడ కూలాల ఇల్లు కూలాల అంటాడు అదే రామరెడ్డి.
ఇబ్బంది లేదు. ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది లేదంటానా నేను? ఇల్లు కట్టు ఇల్లు కట్టుకునేటోళ్ళని మనం అసలు ఇబ్బంది పెట్టం.
మొత్తం కట్టుకొని
మళ్ళీ చెప్పారు కదా.
మంచి పద్ధతి.
అది కూడా చెప్పారు కదా.
ఆ, ఆ, ఇల్లు కట్టుకుంటే మనం అసలు
ఇప్పుడు మీరు కూడా షూట్ చేయాలన్నా ఇల్లు
ఆహా, అట్లనా?
అట్లా నా ఎవరు అనుకూలంగా వాళ్ళు మీరు
నేనేమంటాను, నేను నేను ఇల్లు కట్టుకుంటే ఇబ్బంది
ఎవరు అనుకూలంగా మనం మాట
మరి పొత్తుల భూమి అని కాగితం పడతా అదే కాగితాలు వాళ్ళ దగ్గరే ఉన్నాయి సార్. వాళ్ళ రిజిస్ట్రేషన్ పేపర్ మీదనే వెనక మాధవరెడ్డి పట్టా అని ఉన్నది. వెనక మాధవరెడ్డి ఉన్నాడని, వెనక అద్దు మాధవరెడ్డి.
ఏమైంది అంటే అంతకుముందు నన్ను అక్కడ ఇంటి ముందట జాగుంటే మా అన్న వాళ్ళు కొట్టిండు. కొట్టి నన్ను చంపుతా అని బాగా బ్లడ్ వచ్చింది. అంతకుముందు కేసు అయినాయి. కేసు అయినాక నన్ను కేసు అయినాక నన్ను ఇటు మా దాంట్లోకి వెళ్ళి దారి ఇవ్వమంటే నేను ఇయ్యలేదు. నా భూమిలోకి వెళ్ళి దారి ఇయ్య అంటే నేను ఇయ్యలేదు ఇయ్యలేదు అందుకు అందుకు ఏం చేసిందంటే ఇప్పుడు ఆ దారి ఇయ్యనందుకు ఇగో ఇక్కడ నా వెనకాల వాళ్ళ భూమి వాళ్ళ భూమిలోకి వెళ్ళి అగో పెద్దగా బొంద తవ్వుతాను నా మీద కోపం కొద్ది. ఇది రామరెడ్డి అని వాళ్ళ అక్క వాళ్ళ ఎమ్మెల్యే నాగరాజు బాగా దగ్గర అంట. నాకు తెలియదు. ఇక ఆ, ఆయనే చేపిస్తాను అని తెలిసింది.
మీ పేరు?
నా పేరు రణధీర్.
ఇది చేయడం వల్ల మీకు ఏమన్నా ఇబ్బంది అవుతుందా?
నాకు వెనుక వా- గోడలు కూలితే పిల్లలు వెనుక గోడలు కూలితే పిల్లలు ఎవరన్నా పడ్డా బొందల పడ్డా వర్షాకాలం బొందల పడ్డా చనిపోతారు. ఆడుకుంటా ఆడుకుంటా వర్షాకాలం బా- బాగా ఇబ్బంది అవుతుంది.